సత్తెనపల్లి నియోజకవర్గంలో మూడు మద్యం షాపులకు నోటిఫికేషన్ సీఐ విజయ్ కుమార్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని సత్తెనపల్లి టౌన్లో ఒక షాపుకు, రాజుపాలెం మండలం సంబంధించి ఒక షాపుకు, ముప్పాల మండల పరిధిలో ఒక షాపుకు, గౌడ ఉపకులానికి చెందిన వారికి మాత్రమే మద్యం షాపుల విషయంలో దరఖాస్తులు స్వీకరించబడునని ఎక్సైజ్ సీఐ విజయ్ కుమార్ మంగళవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో పేర్కొన్నారు. ఫిబ్రవరి ఐదో తారీఖున సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని ఆయన తెలియజేయడం జరిగింది.
మన సత్తెనపల్లి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న ఆ, సత్తెనపల్లి మున్సిపాలిటీకి ఒక మద్యం షాపు, అలాగే ముప్పాళ్ళకి ఒక షాపు, రాజుపాలెం మండలానికి కూడా ఒక షాపుని కేటాయించడం జరిగింది. ఈ షాపుకి అప్లికేషన్స్ని ఆ, సత్తెనపల్లి ఎక్సైజ్ స్టేషన్లో స్వీకరిస్తూ ఉన్నాం. ఈ షాపుకి దరఖాస్తు చే- చేసుకోదలిసిన వారు గౌడ ఉపకులానికి చెందిన వారై ఉండాలి. ఈ గౌడ ఉపకులానికి చెందినవారు ఆ, వారి యొక్క మండల తహసీల్దార్ వారి నుండి ఆ ఉపకులానికి సంబంధించిన సర్టిఫికేట్ను తీసుకోవాలి. అలా తీసుకోవటానికి గాను గౌరవ జిల్లా కలెక్టర్ వారు మండల తహసీల్దార్లు అందరికీ కూడా ఆ, సంబంధిత ఉత్తర్వులను జారీ చేశారు. అలాగే వీరు ఈ సబ్ క్యాస్ట్ సర్టిఫికెట్తో పాటు నేటివిటీ సర్టిఫికెట్ను కూడా జత చేయవలసి ఉంటుంది. దరఖాస్తు చేసుకునే వారికి ఈ application fee, non refundable application fee రెండు లక్షలుగా నిర్ణయించడం జరిగింది. ఆ, దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ కూడా ఆ, ఫిబ్రవరి ఆ, ఐదవ తేదీ వరకు ఆ, వీరికి ఆఖరు తేదీగా నిర్ణయించడం జరిగింది. దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఆ, పల్నాడు జిల్లా కలెక్టరేట్లో ఏడవ తేదీన, ఫిబ్రవరి ఏడవ తేదీన లాటరీ తీసి లాటరీ ద్వారా మద్యం షాపునకు ఆ, ఎంపికదారులను నిర్ణయించడం జరుగుతుంది. ఎంపికైన వ్యక్తులు నిర్దేశించిన, నిర్ణయించిన లైసెన్స్ ఫీజుని ప్రభుత్వానికి కట్టవలసి ఉంటుంది. Thank you.